అందరికీ నమస్కారం. నాకు ఒక విషయం అనిపించింది, మీతో పంచుకుందాము అని మీ ముందుకు ఇలా వచ్చాను. మనిషి జీవితంలో ఒక సామెత చెబుతారు కదా, కాళ్ళు తడవకుండా కడలినైనా దాటచ్చు కానీ కళ్ళు తడవకుండా జీవితాన్ని దాటలేము అని. అంటే కాళ్లకు తడి తగలకోకుండా సముద్రాన్నైనా దాటిపోవచ్చు. కడలి అంటే సముద్రం. అదే మన కళ్ళని తడవకుండా జీవితాన్ని దాటలేము. అంటే పుట్టినప్పటి నుంచి మరణించే వరకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆయుష్ ఉంటుంది కదా, ఆ ఆయుష్ని దాటలేము ఏడవకుండా అని అర్థం అన్నమాట. నిజమే కదా, ఎన్నోసార్లు మనము ఏడుస్తూ ఉంటాం. మరి మనుషులై పుట్టిన తర్వాత ఏడవకుండా ఎవరున్నారు? అందరూ ఏడుస్తారు. మరి నవ్వేవాళ్ళు, సంతోషంగా ఉన్నవాళ్ళు లేరా? మనమే ఉంటాం, నవ్వుతాము, ఏడుస్తాం. అదే ఒక గురువుగారు అన్నారు, కష్టము సుఖము, సంతోషము బాధ, పుణ్యము పాపము, ఇవి రెండూ ఉంటేనే మనిషి జన్మ అనేది కలుగుతుంది. ఏ ఒక్కటి ఉన్నా కూడా మనిషి జన్మ రాదు. పుణ్యం ఒకటే ఉందనుకోండి, జన్మ ఎందుకు వస్తుంది? స్వర్గలోకంలో కూర్చోపెట్టేస్తాడు భగవంతుడు. పాపం ఒకటే ఉందనుకోండి, మనిషి జన్మ ఇవ్వరు, ఏ పశువు జన్మనో వచ్చేస్తుంది. ఇది నీకెలా తెలుసు అంటారేమో. పెద్దలు చెప్పినవి, శాస్త్రాలు చెప్పినవి, నేను తెలుసుకున్నవి మీతో షేర్ చేసుకుంటున్నాను. మనకి పుట్టుక ఉంది అంటే మరణం కూడా ఉంది అని అర్థం కదా. మరణము లేని పుట్టుక ఎవరికి లేదన్నమాట. ఎప్పుడొస్తుందో తెలియదు, ఎవరు ఎప్పుడు పోతారో తెలియదు. మరి ఎప్పుడు పోతామో తెలియని జీవితంలో ఎందుకు బాధపడుతూ, ఏడుస్తూ, ఒకరిని దూషిస్తూ, ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో బతకాలి చెప్పండి? మరి నువ్వు అసలు ఏడవనే లేదా, నీకు దుఃఖమే రాలేదా అంటారేమో. చాలానే వచ్చాయి. కానీ వాటినే పట్టుకొని కూర్చోకూడదు అని చెప్తున్నా. మనిషి రాగద్వేషాలకు అతీతుడు కాదు. ప్రతి మనిషికి కష్టము, సుఖము, సంతోషము, బాధ అన్నీ ఉంటాయి. వాటిని పట్టుకొని వాటికి ఇల్లు కట్టి తిండి పెట్టి పోషించకూడదు అని నేను చెప్పడం. వచ్చినప్పుడు ఒక నిమిషం బాధపడాలి, వదిలేవేయాలి. నెక్స్ట్ ఏం చేయాలి, బాధపడకుండా ఏం చేయాలి, ఇలా ఆలోచించాలన్నమాట. ఒక ప్రసంగంలో గురువుగారు ఒక జోక్ చెప్తారన్నమాట. అక్కడ వచ్చిన వాళ్ళందరూ పగలబడి పగలబడి నవ్వుతారు.
అందరికీ నచ్చిందా అంటే ఆ నచ్చింది నచ్చింది అంటారు. మరి ఇంకొకటి చెప్పనా అంటే చెప్పండి గురువు గారు అని అడుగుతారు. సరే చెప్తాను అని చెప్పి ముందు చెప్పిందే మళ్ళా చెప్తారు, రిపీట్ చేస్తారు సేమ్ జోక్ని. అప్పుడు అందరూ అనుకుంటారు ముందు చెప్పినారు కదా, అయినా గురువుగారు చెప్పారు కదా అని సగం మంది నవ్వుతారు. మిగతా సగం మంది ఊరికే పెదవులు విచ్చుకునేలాగా శబ్దం లేకుండా నవ్వి ఊరికే అవుతారు. గురువుని ఏమి అనలేరు కదా అందుకని. ఓకే ఓకే చెప్పిన జోకే చెప్పాను కదా, ఈసారి చెప్తాను ఇంకొకటి అంటారు గురువుగారు అని మళ్ళీ అదే జోకే చెప్తారనమాట మూడోసారి కూడా. అప్పుడు ఎవరు నవ్వరు. నాలుగోసారి కూడా అదే జోకే చెప్పినప్పుడు కొంతమంది శిష్యులు చెప్తారు, ఎందుకు గురువుగారు చెప్పిందే చెప్తున్నారు అని. అప్పుడు గురువుగారు ఒక పాఠం చెప్తారు. ఫస్ట్ టైం నేను జోక్ చెప్పినప్పుడు ఎంతమంది నవ్వారు, పగలబడి నవ్వారు, అందరూ నవ్వారు. రెండోసారి ఒకటే జోకే చెప్పాను, కానీ నవ్వులో శాతము తగ్గిపోయింది, సగం మంది మాత్రమే నవ్వారు. మూడోసారి చెప్పినప్పుడు నవ్వులే లేవు. నాలుగోసారి చెప్పినప్పుడు ఎదురు జవాబులు వచ్చినాయి, ఎందుకు పదే పదే చెబుతున్నారు అని. అర్థమైందా మీకు? మరి కష్టము వస్తే ఎన్ని సంవత్సరాల క్రితమో ఎప్పుడో జరిగిన కష్టమైనా చిన్నదైనా పదే పదే అందరికీ చెప్పి చెప్పి ఎందుకు బాధపడతారు? ఒకటే కష్టమే కదా వచ్చింది మీకు. ఎవరో నిన్ను గాడిద అని తిడితే వాడు నన్ను గాడిద అన్నాడు, వీడు నన్ను గాడిద అన్నాడని పది మంది దగ్గర చెప్పి మనల్ని మనమే పదిసార్లు గాడిద అనుకుంటామన్నమాట. అలా ఉంటుంది దుఃఖాన్ని తలుచుకొని తలుచుకొని ఏడవడము అన్నది. మరి సుఖాన్ని ఎందుకు తలుచుకోరు? సుఖాన్ని కూడా అలా తలుచుకొని సంతోషంగా ఉండొచ్చు కదా. ప్రాక్టీస్ చేయండి, చాలా బాగుంటుంది నిజంగా. అంటే మనకు సంతోషం అనిపించినటివి ఏమున్నాయి, నేను అస్సలు సంతోషమే పడలేదా ఒకసారి కూడా, ఏదో ఉంటుంది కదా అని వెతికి వెతికి తీసి సంతోషపడండి, చాలా బాగుంటుంది. ఇంకొకటి, ఎవరైనా జోక్ చెప్పినప్పుడు మీకు కొంచెం నవ్వు వచ్చినా కూడా పెద్దగా నవ్వేసేయండి, మనసు తేలికవుతుంది. మిమ్మల్ని చూసి ఇంకొకరు వెక్కిరిచ్చుకుంటూ నవ్వినా కూడా వాళ్ళు నవ్వుతారు కదా. నవ్వునెప్పుడు ఆపుకోకూడదు. మనం ఎవరిని చూసి గేలి చేసి నవ్వడం లేదు కదా. కాబట్టి మనస్ఫూర్తిగా ప్రశాంతంగా హాయిగా నవ్వేసేయండి. వచ్చే నవ్వునెప్పుడు ఆపుకోకూడదు, వచ్చే తుమ్ము ఆపకూడదు అంటారు కదా, అలా అన్నమాట. నింద లేనిదే బొందిలో ప్రాణం పోదు అంటారు కదా. బొంది అంటే శరీరం, ప్రాణం పోయిన శరీరం. మరి ఏదో ఒక రీజన్ ఉంటుంది. ఏది లేకుంటే కూడా మనమే వెతుక్కుంటాం, ఆ రీజన్ ఏమో ఈ రీజన్ ఏమో అని కదా. అలా దుఃఖము కూడా ఏదో ఒక రీజన్ ఉంటుంది.
మన ప్రాణము తీసుకెళ్ళిపోయేటప్పుడు భగవంతుడు మన శరీరం మీద, అవయవాల మీద, ఆశల మీద, కోరికల మీద, బంధుత్వాల మీద, బంధాల మీద, అన్నిటి మీద మనకి విరక్తిని కలిగించేటటువంటి కష్టం ఇచ్చి విరక్తి చెంది నాకు ఎవ్వరూ వద్దు, ఏమీ వద్దు, నన్ను తీసుకపో భగవంతుడా అని వేడుకునే పరిస్థితి వస్తుంది చూడు. అది కష్టము అంటే, అది దుఃఖము అంటే. భగవంతునికి కూడా కష్టమే. పుట్టినప్పటి నుంచి పెంచుకున్న వీళ్ళ మన బంధాలన్నిటినీ తుంచి, మన కోరికలు, ఆశలు, ఆశయాలు అన్నీ తుంచి తీసుకొని పోవాలంటే ఆయనకు కూడా కష్టమే. కాకపోతే ఆయన తుంచేయడానికి ముందే మనమే తుంచేసుకుంటే, కోరికలు, ఆశలు అంటాం. ఈరోజు ఇది కొనాలనిపిస్తుంది. ఆ సంతోషం ఎంతసేపు ఉంటుంది చెప్పండి? ఒకరోజు, రెండు రోజులు, వారము, పది రోజులు. కొత్త బట్టలే కొన్నాం, ఒకసారి ఉతికే వరకు దాని మీద మోజు ఉంటుంది, తర్వాత అయిపోతుంది కదా. నాలుగు సార్లు వేసుకునే వరకు దానిపైన మోజు ఉంటుంది, తర్వాత ఉండదు కదా. ఇలా మనం ఏ కొత్త వస్తువు తీసుకున్నా దానిపైన మోజు కలకాలం ఉండదన్నమాట. ఎందుకని అంటే అవి శాశ్వతమైనవి కాదు, శాశ్వతమైన సుఖాన్నిచ్చేవి, సంతోషాన్నిచ్చేవి కావు. మరి అటువంటి వాటి మీద కోరికలను పెంచుకొని అవి దొరకలేదే అని బాధపడి దానికోసం చింత చేసి దాని మీద ఆశలు, కోపాలు, బాధలు ఇవన్నీ తెచ్చుకునేది ఎందుకు చెప్పండి? కోరిక కావాలి అని ఎంత ఆశ పెట్టుకుంటామో అది దొరకలేదు అంటే అంటే అంతే నిస్సంకోచంగా దాన్ని వదిలివేయాలి. మనకి చేతనైనది మాత్రమే మనము పొందాలని ఆలోచించాలి, శాశ్వతమైనది మాత్రమే పొందాలి అని ఆలోచించాలి. అప్పుడు ఏది శాశ్వతమైనది అని ఆలోచిస్తాం. మన పిల్లల్ని మనము ఫారిన్ టూర్ పిలుచుకొని పోయేదానికన్నా వాళ్ళతో కలిసి పార్క్లో ఎంజాయ్ చేస్తే ఆనందం ఎప్పటికీ గుర్తుంటుంది కదా. ఫారిన్ ట్రిప్లో డబ్బు ఖర్చు, తర్వాత పొయ్యేకి వచ్చేకి కష్టం, అది ఎంతకాలం గుర్తుంటుంది? దాని తర్వాత ఇంకొక ట్రిప్ అడుగుతారు. మనకు నచ్చిన మనిషి కానీ వస్తువు కానీ దూరమైతే చాలా బాధపడతాం కదా. బాధలు ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, సంవత్సరాలైనా జీవితాంతము కొన్ని ఉంటాయి. కానీ మనం అర్థం చేసుకుంటే ఆ బాధ అంతోటి ఉండదని అనిపిస్తుంది నాకు. నా అనుభవాలు ఒక రెండు చెప్తాను. ఒకసారి ఒక మనిషిని దూరం చేసుకునే బాధ అయింది. అంటే శారీరకంగా కాదు, మనసుకు బాధ అయ్యింది.
ఆ రోజంతా బాధపడుతున్నా. ఆ బాధలోనే పడుకున్నా. ఎప్పుడు లేసానో తెలియదు. లేచిన తర్వాత కూడా అదే కంటిన్యూ అవుతాంది. నిద్ర ఎలా పట్టిందో తెలియదు మరి. మరుసటి రోజు ఉదయం కూడా అలే అలాగే అదే తలుచుకొని బాధపడుతున్నా. సడన్గా ఒక ఆలోచన వచ్చింది. భగవంతుడు అన్నీ దూరం చేసి తనకి దగ్గర చేసుకునేకి ఇవన్నీ దూరం చేస్తున్నాడేమో కదా అనిపించింది. భగవంతుడు నా కోసం, నా సంతోషం కోసం ఆలోచించి ఇంత చేస్తుంటే ఇవి శాశ్వతం కాదు, నీకు దూరం చేస్తున్నా ఒక్కొక్కటి నిన్ను నా దగ్గరకు చేసుకునేకి అని ఆయన చెబుతూ ఉంటే అర్థం చేసుకోకుండా నేను పిచ్చిదానిలాగా బాధపడుతున్నాను కదా అని అనిపించిందనమాట. అంతే, ఠక్కుమని దుఃఖమంతా పోయేసి సంతోషం అయిపోయింది. ఇంకొకటి చెప్పనా, మొన్న మదర్స్ డేకి కొత్త బట్టలు వేసుకొని ఫ్యామిలీ అంతా హోటల్కి వెళ్తున్నాం. అటు నుంచి అటే పార్క్ పోదాము అని అంతా రెడీ అయ్యి బయటికి పోయినాము. బయలుదేరడమే లేట్ అయిపోయింది. స్టెప్స్ దిగేటప్పుడు నేను కింద పడిపోయినాను. ఎక్కువ లేవులేండి, ఆరు స్టెప్పులు ఉన్నాయంతే. ఫస్ట్ స్టెప్ జారిపోయేసినాను. వెయిట్ ఉన్నాం కదా, పడ్డ వెంటనే నా ఫేస్ కింద ఫ్లోర్ పైన పడిపోయిందనమాట. కొంచెం చెట్లు ఉన్నాయి అక్కడ. నా తల పక్కనే ఒకటి రాతిది దీపంలాగుంది, పెద్దగా స్ట్రాంగ్ ఉంది. పడ్డ వెంటనే లేసినాను. ఎక్కడ ఏం గాయాలు కాలేదులే అనుకున్నాను. ఇంకా నా కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు కదా అని బయలుదేరి వెళ్ళిపోయినాము. కానీ మనసులో అనిపిస్తూ ఉంది, ఎందుకు ఇలా జరిగింది, ఈ మనకు అనిపిస్తుంది కదా దీనివల్ల దానివల్ల అని. అలా నేను రీజన్స్ వెతుక్కుంటూ ఉన్నాను. ఈ కొత్త బట్టలు చూస్తే ఇంకొకసారి నాకు వేసుకోబుద్ధి కాదేమో, కొత్త బట్టలు వేసుకున్నాను ఇట్లా అయింది కదా అని ఫీల్ అవుతూ ఉన్నానన్నమాట. దీంట్లో పాజిటివ్ని వెతుక్కుందాము అని వెతికాను. ఎంత బాగా తోచిందో తెలుసా నాకు. అవును కదా, అంత వేగంతో పడిపోయినాను నేను. కింద పడినప్పుడు నా ఫేస్ ఫ్లోర్కి పడిపోయింది. పక్కనే రాతి దిమ్మె ఉంది. దానికి తగిలింటే నాకు ఈ తల బొప్పి కట్టేదో, ప్రాణం పోయేదో, రక్తం వచ్చేదో, కళ్ళల్లో ఏమన్నా కుచ్చుకొని ఉంటే చెట్లన్న మీద పడిపోయినాను. కండ్లు కన్ కనపడకుండా పోయేటివి. కాళ్ళు చేతులు ఏమీ విరిగిపోలేదు. ఇంత మంచి జరిగింది కదా నాకు, ఎందుకు నేను ఆ బట్టలను అనుకుంటున్నాను, టైంని అనుకుంటున్నాను అనిపించింది. అంతే, ఆ బట్టలు నాకు చాలా ఇష్టమైపోయినాయి, నన్ను కాపాడినాయి అని. ముందు ఆలోచించింది నేనే, తర్వాత ఆలోచించింది నేనే. మళ్ళీ ఎందుకలా? మన ఆలోచన విధానం, మనము ఎలా ఆలోచిస్తే మన మనసు మెదడు అలా పనిచేస్తాయన్నమాట. మంచిని వెతుక్కుంటూ ఉంటే మంచే కనిపిస్తుంది. ఆ బట్టలు ఏమి చెయ్యాలి అన్న ఆలోచించడం వచ్చిన దాన్ని ఆ బట్టలు అంటే ఇష్టమైపోయినాయి. ఎంత తేడా ఉంది కదా.
వీడియో ఎక్కువసేపు చేస్తే జనం చూడరు కదా, అందుకే స్టాప్ చేస్తాను. మన దుఃఖాన్ని దాటడం నేర్చుకోవాలి, సంతోషంగా ఉండడం నేర్చుకోవాలి. దానికి మూలము మన ఆలోచన, మన మనసు. మన ఇంటికి పని మనిషిని పెట్టుకుంటాం. తాను పని చేసేకొచ్చి ఏడుస్తా ఉంటే ఏమంటాం చెప్పండి మనం? మాట్లాడేటప్పుడు తెలియదా, పనిచేసేకే వచ్చినావు కదా, ఏడిస్తే ఎట్లా, ఏడవకూడదు, డబ్బు కోసం వచ్చినావు, డబ్బు దొరుకుతుంది కదా అని మనము అంటాము, తాను అనుకోవాలి. అలాగే మనము కూడా మన కర్మలని ముగించుకోవడానికి వచ్చాము ఈ భూమి మీదకి. ఎందుకు ఏడవాలి? మన కర్మలు కూడా మనం ముగించుకొని సంతోషంగా ఉంటే బాగుంటుంది కదా. సంతోషంగా ఉన్న వాళ్ళని చూస్తే భగవంతుడికి కూడా నచ్చుతుంది, అవును వీళ్ళు సంతోషంగా అన్నీ భరిస్తున్నారు అని భగవంతునికి కూడా మనము ఇష్టమవుతామన్నమాట. మరి మన ఆలోచన విధానమును మార్చుకొని ఆనందంగా ఉండడం నేర్చుకుందామా? సరే, సెలవు. మీ అభిప్రాయములు తెలపండి, నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ కలుసుకుందాం. బాయ్.